మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం రామలింగాపురంలోని నూట అరవై ఆరు పోలింగ్ బూత్లో నారాయణ ఓటు వేశారు. బూత్లో పోలింగ్ సరళిని అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాజీ మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయన్నారు. ఈ నేపథ్యంలో నా ఓటు హక్కును నూట అరవై ఆరవ బూత్లో వినియోగించుకున్నానని చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు చాలా విలువైందన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు జరుగుతున్న రాష్ట్ర అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికలు ఈ రోజుకి భారతదేశంలో మళ్ళీ చెప్తాం. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన రాష్ట్రంలో అటు పార్లమెంటు మరియు రాష్ట్రానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈరోజు నేను నూట అరవై అరవై ఆరు బూతులు నా యొక్క ఓటుని వినియోగించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటుని వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు చాలా విలువైనది. ఓటు ద్వారానే ఏ ప్రభుత్వాలైనా మనం ఎన్నుకోవచ్చు. మనకు సుపరిపాలన ఇవ్వాలంటే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.